హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, అందరికీ జలుబులు దగ్గులు స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ డ్రింక్ ఒకటి చేసుకుని తాగితే మన ఇమ్యూనిటీకి చాలా మంచిదే అనమాట. ఆ డ్రింక్లో ఏమేమి ఉన్నాయన్నది నేను మీకు ఇప్పుడే చూపిస్తాను. It's like week at least ఒక త్రీ టైమ్స్ అయినా తాగితే పిల్లలకి ఇస్తే చాలా చాలా మంచిదన్నమాట. అండ్ సాటర్డే సండే వచ్చిందంటే మాత్రం ఇన్ని లంచ్ బాక్సులు ఉంటాయి కదా, అవన్నీ నాకు ఎక్కడ పెట్టాలో అర్థమవుతుంది. ఒక కవర్లో పెట్టి పెట్టి ఆ మీద తోసేస్తానమాట. మళ్ళీ మండే మార్నింగ్ వరకు మనకు అవసరం లేదు కదా వాటితోని. ఒక్కొక్కటి పెడితే ఒక కప్పులు వాటికి వేరేగా యూస్ చేసి కేక్ ఫ్రిడ్జ్లో అన్నిట్లో వాడేస్తున్నాను అనమాట. అందుకోసం ఇలా కాదని చెప్పి. సో ఇదొకటి నేను కొన్నాను, ఎంత టేస్టీ ఉంది తెలుసా. స్క్రీన్ షాట్ తీసుకుని మీకు కావాలి అనుకుంటే కొనుక్కోండి, చాలా చాలా యమ్మీ ఉంది. లైక్ రియల్ ఫజ్ కేక్ లాగా. ఇందులోని ఒక యాలకులు, కొద్దిగా లవంగాయలు, కొంచెం మిరియాలు, కొంచెం వాము, కొంచెం ఇంకేమంటారబ్బా అజ్వైన్, అజ్వైన్ అంటేనే వాము, కొంచెం ఫనల్ సీడ్స్, ఫనల్ సీడ్స్ అంటే వా ఇది సోంపు, ఇవన్నీ వేసి బాగా బాయిల్ చేసి ఆ వాటర్ తాగితే చాలా మంచిది. సాల్ట్ వేసుకుని తాగితే కూడా మంచిది. ఇంకొకటి ఇప్పుడు వచ్చేసి నేను ఒక దొండకాయ ఉల్లి కారం చేస్తున్నాను. ఇది నేను నిన్న ఒక రెసిపీ చూశాను, ఇందులోని దాంట్లో చేస్తున్నాను అనమాట. చూసి మా నేను ఎందుకో కోపంగా ఉన్నానని చెప్పి మా కుశాల్ నాకు నవ్వించడానికి ట్రై చేస్తున్నాడు. చాలాసేపు వరకు నాకు చెప్పాడు, బతిమాలాడు. ఎందుకు కోపంగా ఉన్నానని నాకు కూడా గుర్తులేదు, ఏ విషయంలో కోపంగా ఉన్నానో. సో నా ఫేస్ కోపంగా ఉంటే ఆడికి ఇష్టం లేదంట, I use I have to smile అని ఆడి ఫీలింగ్ అనమాట. చాలాసేపు మేమిద్దరం అక్కడ కొంచెం సేపు ఆడుకున్నాము. దాని తర్వాత ఆడికి నేను రెసిపీ షార్ట్ ఏదైతే ఉందో అది నేను చూపించాను. ఇదే చెయ్యి, ఇదే చెయ్యి, ఇదే చెయ్యి అన్నాడు. సరే అయితే అదే చేద్దామని చెప్పి అదే నేను చేస్తున్నాను అనమాట. నేను ఆడు చూసిన రెసిపీ కాబట్టి వాడు కూడా ఉండి నాకు హెల్ప్ చేస్తాను అంటున్నాడు అనమాట. అండ్ వాడి మధ్యన వంట నేర్చుకుంటా వంట నేర్చుకుంటా అని తెగ అంటున్నాడేమో మరి. ఆడికి చిన్న చిన్న రెసిపీస్ అన్నీ నేర్చుకోవాలనిపిస్తుంది అంట. సరే అయితే ఒక శాండ్విచ్ చేయడం, మ్యాగీ చేయడం ఇలాంటివి నేర్పిస్తాను అని చెప్పాను. అందుకోసం వాడు ఎక్సైట్ అయిపోతున్నాడు అనమాట. తర్వాత ఈ రెసిపీ వచ్చేసి ఫస్ట్ కొద్దిగా మినపప్పు యాడ్ చేసుకుంటాం, కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుంది రెగ్యులర్ కూరల కన్నా. కొంచెం మినపప్పు వేసుకుంటాం. మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్స్ యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఈ ఆనియన్స్లోనే కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటాము. దాని తర్వాత కొంచెం అల్లం, కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. అవి యాడ్ చేసిన తర్వాత దాన్ని తీసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసి మనం మిక్సీ పెట్టేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ ఏదైతే ఉంటుందో దొండకాయలు మళ్ళీ ఫ్రై చేయాలి, like shallow fry, not a deep fry. Fry చేసిన తర్వాత ఫ్రై చేసిన తర్వాత ఈ మసాలాలో నా దొండకాయలని కుక్ చేస్తాం. It's pretty easy but చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇదిగో నేను ఇక్కడ ధనియాలు యాడ్ చేశాను. ధనియాలు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది, లైక్ ఒక స్పూన్ స్పూన్ లాగా అనమాట. సో చాలా చాలా స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. Kushal was so happy. Roti, paratha వీటికి కూడా చాలా బాగుంటుంది అనిపించింది. అది నడుస్తుంది అనమాట. కొంచెం జీలకర్ర యాడ్ చేశాను, అవన్నీ మిక్స్ చేస్తున్నాను. దాని తర్వాత వీటిని మిక్సీ పెట్టుకుంటాం అనమాట. సో మసాలాకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. మనం ఇందులో టమాటా యాడ్ చేయట్లేదు కాబట్టి చింతపండు యాడ్ చేసుకోనమాట, ఆ చిన్న పులుపు కోసం. అండ్ అదే నడుస్తుందండి. ఇంకా మీరు ఏం చేస్తున్నారు? బిగ్ బాస్ చూస్తున్నారా? ఇంకొక వన్ మంత్ అయితే ఈ బిగ్ బాస్ అయిపోద్ది. లాస్ట్ లాస్ట్లో ఇంకా చాలా బోరింగ్గా అనిపిస్తుంది. It's more like వాళ్ళందరిది వాళ్ళందరూ ఒక్కొక్కరిది వాళ్ళ పాత స్టోరీలన్నీ చెప్తూ ఉంటారు. It's like boring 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 అయ్యి వెళ్ళిపోద్ది అనమాట. It's okay okay అనిపించింది నాకేమి చాలా బాగా అనిపించలేదు. ఎవరితో నాకు ఇమోషనల్ అటాచ్మెంట్ కానీ, అయ్యో ఈ బిగ్ బాస్ అయిపోతే నేను మిస్ అవుతాను అన్న ఫీలింగ్ కానీ ఏం రాలే. ఇంకా బేగ అయిపోతే బాగున్ను, బేగ బైక్ పడుకోపోవచ్చు, ఇదొక సదా అన్న ఫీలింగే వస్తుంది అనమాట. లైక్ మన అను చాలామంది అడుగుతారనమాట, అంత ఇష్టం లేకుండా ఎందుకు చూస్తున్నారంటే అది దానికి ఆన్సర్ ఉండదు అనమాట. ఎవరైతే సీజన్ వన్ నుంచి చూస్తున్నారో వాళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా we just watch అంతే, దాని మ్యాటర్తో సంబంధం లేదనమాట. అండ్ ఈసారి ఎందుకో కన్నడ వర్సెస్ తెలుగులాగా అయిపోయింది. అండ్ ఈ కమీడియన్స్ ఎవరైతే కామెడీ ఎక్కువ చేస్తారో వాళ్ళని ప్రమోట్ చేయరు, వాళ్ళని విన్నర్స్ చేయరు అన్న ఫీలింగ్ ఎక్కువ అయిపోయింది. It's like okay వాళ్ళ ఫీలింగ్ అనమాట. నేను ఇంకా ఎవరు వీడియోలు చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, కార్తీక మాసం ఎలా చేసుకుంటున్నారు, మార్నింగ్ బాగా లెగుస్తున్నారా, దీపాలన్నీ పెట్టుకుంటున్నారా అన్న చెప్పండి నాతోని. నేను మొన్న కార్తీక పౌర్ణమి అయింది కదా, మార్నింగ్ మార్నింగ్ లెగిసి మంచిగా తలకు స్నానం చేసి అక్కడ మా ఇంటి బయట పెద్ద ఇది పెట్టారనమాట. అక్కడ నేను వెళ్ళి మంచిగా దండం పెట్టుకుని అని చేశాను. It felt so good. నేను రెండు మూడు ఫొటోస్ ఉన్నాయి, యాడ్ చేస్తాను చూడండి. నాకు దేవుడికి సంబంధించింది ఏది కూడా వీడియోస్లో యాడ్ చేయాలని నాకు అస్సలు అనిపించట్లేదు. అంత యాంగ్జైటీ తెప్పిస్తుంది అంటే అంత యాంగ్జైటీ తెప్పిస్తుంది. సో నేను దానికి కొంచెం రోజులు కొంచెం రోజులు ఇప్పుడు మరీ యూట్యూబ్లో చాలా ఎక్కువ నడుస్తుంది కదా, లైక్ ఒక్క ఒక్క వీడియో దేవుడికి సంబంధించింది. నిన్న నేను ఒక ఫన్నీ వీడియో చూశాను, షింక్కి పూజ చేస్తున్నారనమాట. లిటరల్లీ ఆ షింక్ నిండా నీళ్ళు పెట్టి, అది కామెడీయో నిజమో నిజంగా చేశారో నాకు అర్థమే అవ్వలేదు. షింక్కి పూజ చేశారనమాట. లైక్ what, మనకి మనం ఇంతవరకు వచ్చామా అన్న ఫీలింగ్ వచ్చింది. దాంతో ఒక రకమైన భయం వాళ్ళ ఫీలింగ్ వచ్చింది అనమాట. ఒక్క ఒక్క దేవుడిది అంటే ఈ అల్గారిథం ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే ఈ రోజుల్లో ఒక్క వీడియో అది దేవుడికి సంబంధించింది చూసామంటే ఇంకా ఇంకా హోమ్ పేజ్ మొత్తం వాటితోనే ఫిల్ అయిపోతుంది అనమాట. చిల్ తీసుకునే వాళ్ళు ఓకే, కానీ నాకు ఇద్దరు ముగ్గురు నా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి చెప్పారు, అక్క అందరూ ఇంతమంది చూస్తున్నారు, ఇన్ని పూజలు చేస్తున్నారు, మనం ఏం చేయట్లేదు అంటే మనకేం మంచి అవదేమో, ఓన్లీ వాళ్ళకి మంచిగా అయిపోతుంది ఏమో, లైక్ వాళ్ళకే మంచిగా అయిపోతుంది అని జలసి వాళ్ళ ఫీలింగ్ కాదు, వాళ్ళకి బాగా పూజలు చేస్తే వాళ్ళే మంచిగా ఉంటుంది, మనకేం చేయట్లేదు అన్న యాంగ్జైటీ ఫీలింగ్ ఉంది. ఫోన్ చేసి మాట్లాడుకునే వరకు వచ్చిందంటే I was like oh my god, ప్లీజ్ బీ కేర్ఫుల్ అన్న ఫీలింగ్ వచ్చింది. లైక్ అది నడుస్తుంది. నేనైతే కొన్ని రోజుల వరకు ఇప్- అవన్నీ పోస్ట్ చేయాలనుకోవట్లేదు. కొంచెం ప్రశాంతంగా జస్ట్ వంట, మంచిగా క్లీనింగ్, తిండి, లైక్ టిపికల్గా మనం ఈ ఏజ్లో ఏం చేస్తాం అవే చూపించాలని డిసైడ్ అయ్యాను. ఆ గ్రేవీ మొత్తం మిక్స్ అయ్యి మొత్తం ఈ స్టేజ్కి వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. మాడిపోలేదు అదేమి, చాలా చాలా మంచిగా ఫ్రై అయింది. కూర అయితే అద్దరహో అనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చింది. దొండకాయ లేతవైతే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ దొండకాయలు not hundred percent లేత, it's like వాళ్ళ ఫీలింగ్ ఉంది. బట్ కూర మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇది మా కుషు బేబీది ప్లేట్ అనమాట. కొద్దిగా దొండకాయ, కొంచెం కాలీఫ్లవర్, కొంచెం అన్నం, కొంచెం పప్పు, కొంచెం నెయ్యి వేసాను. వాడు చూసి చూసి ఎంచుకున్న రెసిపీ, వాడు సూపర్ హ్యాపీ అయిపోయాడు అనమాట. చాలామంది అడిగారు, వాడికి ఎందుకు మీరు డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి తినిపించే హ్యాబిట్ చేయరు, సోఫా మీద కూర్చోపెట్టి తినిపించడం అన్నది not a good thing అనేసి. సో ఏం చేయలేమండి, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కదా వాళ్ళు టీవీ చూసుకుంటూ ఆరాంగా తింటారు అని చెప్పి నేను ఊరుకుంటాను. నేను కూడా చిన్నప్పుడు అంతా అలాగే తిన్నాను, స్టిల్ నేను అలాగే తింటాను అనమాట. సో నా మా బాల్కనీ నుంచి the best sunset కనిపిస్తుంది. అది కూడా ఈ వింటర్ సీజన్ అంతా. సమ్మర్ సీజన్ మొత్తం అది ఆ బిల్డింగ్స్ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట సన్, అప్పుడు మనకు కనిపించదు సన్సెట్. ఈ టైంలో మాత్రం కనిపిస్తుంది. ఇది మా చెల్లి నాకు ఇచ్చింది ఈ- ఈ అగరబత్తి. ఇది ఎంత మంచి స్మెల్ ఉంటుంది తెలుసా, చాలా అంటే చాలా మంచి స్మెల్ ఉంటుంది. ఇది నేను వెలిగిస్తున్నాను ఈవినింగ్ పూటలు, జస్ట్ అలా సరదాగా, దేవుడి దగ్గర కాదు, జస్ట్ నార్మల్గా వెలిగిస్తున్నాను, హాల్లో పెట్టుకోవచ్చు అని చెప్పి. ఇల్లు మొత్తం సూపర్ పాజిటివిటీతో నిండిన ఒక మనకి ఎక్కువ పాజిటివ్ థాట్స్ వచ్చేలాగా ఈ స్మెల్ అయితే ఉంది. I felt very good. అదనమాట ఈరోజు the simple vlog. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన దొండకాయ ఉల్లికారం కూర మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.